tirupati పట్టణంలో హెల్మెట్ పెట్టుకోవాలని చెప్పి జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీ ఇద్దరూ కూడా చెప్పడం జరిగిందని, హెల్మెట్స్ కు సిపిఐ వ్యతిరేకం కాదని, అయితే పెట్రోల్ బంక్ వాళ్ళని హెల్మెట్ ఉంటేనే పెట్రోల్ పట్టమని ఆదేశాలు జారీ చేయడం సరికాదని సిపిఐ జిల్లా కార్యదర్శి మురళి తెలియజేశారు.
tirupati పట్టణంలో హెల్మెట్స్ మొత్తం కూడా పెట్టుకోవాలని చెప్పి జిల్లా కలెక్టర్ గారు, జిల్లా ఎస్పీ గారు ఇద్దరు కూడా చెప్పడం జరిగింది. హెల్మెట్స్కు సిపిఐ వ్యతిరేకం కాదు, హెల్మెట్స్ని మొత్తం స్వాగతిస్తూ ఉన్నాం. అయితే గతంలో ఉన్నటువంటి ఎస్పీ గారు కూడా ఇదే విధంగా వేలాది హెల్మెట్స్ సేల్స్ చేయించారు. ఎక్కడ పడితే అక్కడ రోడ్లో పెట్టించి హెల్మెట్స్ లేకుండా తోలకూడదని చెప్పేసి అని మొత్తం కూడా కోట్ల రూపాయల్లో వ్యాపారాలు జరిగాయి. ఇప్పుడు మళ్ళా అది అయిపోయి ఐదారు సంవత్సరాలు అవుతా ఉంది. ఎక్కడ హెల్మెట్స్ అక్కడ అన్నీ కూడా కాయలంగడికి వెళ్ళిపోయినాయి. ఈరోజు మళ్ళా ఉన్నటువంటి అధికారులు హెల్మెట్స్ లేనిది పెట్రోల్ పట్టద్దండి అని చెప్పేసి అని పెట్రోల్ బంక్ యాజమాన్యం పైన ఒత్తిడి తెస్తూ ఉన్నారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. సుప్రీంకోర్టు తీర్పిచ్చింది, ఈవేళ సిటీ పట్టణ ప్రాంతాల్లో హెల్మెట్స్ పెట్టుకున్నా పెట్టుకోకపోయినా మీరు ఒత్తిడి చేయకూడదు, కేవలం హైవేల్లో మాత్రం హెల్మెట్స్ పెట్టుకొని హైవేల్లో తిరగండి, హైవేల్లో తిరిగేదాన్ని హెల్మెట్స్ లేకుండా ఎవరు ఒత్తిడి ఉంటే వాళ్ళపైన యాక్షన్ తీసుకోండి అని చెప్పేసి అని సుప్రీంకోర్టే తీర్పిచ్చింది. ఈవేళ గతంలో హెల్మెట్స్ మళ్ళీ వద్దనుకునేది ఎందుకు అనుకున్నారు? tirupati పట్టణం రోజుకు డెబ్బై వేల మంది యాత్రికులు వస్తూ ఉన్నారు. యాత్రికులు వచ్చే సందర్భంలో చైన్ స్లాగ్ మొత్తం కూడా చైన్లన్నీ దొంగతనాలు పోతూ ఉన్నాయి, హెల్మెట్స్ ముసుగులో దొంగలు ఎక్కువైనారని చెప్పేసి అని tirupati పట్టణానికి మినహాయింపు అని చెప్పేసి అని కూడా గతంలో పత్రికల్లో టీవీల్లో కూడా రావడం జరిగింది. ఇప్పుడు దాన్ని దృష్టిలో పెట్టుకోకుండా ఈవేళ పెట్రోల్ బంకులు మొత్తం కూడా ఎక్కడికక్కడ బంద్ చేయించి పెట్రోల్ బంకుల్లో హెల్మెట్స్ ఉంటేనే పెట్రోల్ పెట్టడం అంత నిదానాన్ని వెనక్కి తీసుకోవాలి. అదే కాకుండా ప్రతి పెట్రోల్ బంక్ దగ్గర ఒక పోలీసు ఉన్నత స్థాయి అధికారి అక్కడ ఉండి హెల్మెట్స్ సేల్ చేయిస్తూ ఉన్నారు. మీకేమి హెల్మెట్స్ వ్యాపారాలు పెట్టుకున్నారా లేకపోతే ప్రజలకు సంబంధించిన సౌకర్యాల కోసం ఉన్నారా అని మేము అడుగుతూ ఉన్నాం. హెల్మెట్స్ పెట్టకపోతే రోడ్డు మీద తిరిగితే చట్టం పరిధిలో సుప్రీంకోర్టు ఏం చెప్పిందో దాని పరిధిలో మీరు చేయాలి తప్ప దానికి ఆర్టీఏ అధికారులు ఉన్నారు, పోలీస్ యంత్రాంగం ఉంది. కాబట్టి పెట్రోల్ ఈ విధంగా ప్రజలు తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి వస్తూ ఉంది. ఖచ్చితంగా ప్రజానీకాన్ని కూడగట్టి పోరాటానికి రూపకల్పన చేయాల్సి వస్తుందని చెప్పేసి అని ప్రభుత్వ అధికారులకు హెచ్చరిక తెలియజేస్తూ ఉన్నాం.